ఈ రోజు విశాఖపట్నం ఉక్కు ఎన్నికల ముందేం చెప్పారు ఈ రోజు ఏం చేస్తున్నారు మీరు చూడండి విశాఖ నవ్యాంధ్రప్రదేశ్ విశాఖపట్నానికి లాంటిది విశాఖపట్నం ఉక్కు ఈ రోజు విశాఖపట్నం పబ్లిక్ సెక్టర్ అండ్ అరీస్ ఉన్నాయి ఈ విధంగా మనం అమ్ముకుంటూ పోతే కదా విశాఖపట్నంలో ఇండస్ట్రీస్ ఉండవు వీళ్ళందరూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటారు తప్ప పారిశ్రామికంగా ముందుకు పోయే పరిస్థితి లేదు ఆనాడు ప్రైవేటైజ్ చేశానికి వాజ్పేయి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే నాడు నేడు తెలుగుదేశం పార్టీ ప్రైవేటైజేషన్ మేము వ్యతిరేకంగా ఉన్నాము కట్ చేస్తే మేము కూటమి ప్రభుత్వం ఇక్కడే కాదు కేంద్రంలో కూడా అనేక పార్టీలతో కలిసి పోటీ చేసి గెలిచాం మన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వచ్చినప్పుడు కూడా అదే మాట ఆయన కూడా చెప్పడం జరిగింది అదే నిబద్ధేస్తాము కానీ ఇవాళ ఏంటి అంటే ఇక్కడ ఫోటో వస్తే ఇక్కడ మంత్రి గారు వస్తే ఆయన ఇస్తే పని జరిగిపోతుంది కదా ఇవాళ స్టీల్ ప్లాంట్ లో అనేక కారణాల వల్ల ఇప్పుడు దాన్ని నడిపే నడపాలంటే డే టు డే క్యాష్ లో కూడా లేదు ఈ రోజు ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ లో సంచలనమైన వార్త సో ఈ పేజ్ వన్ వార్తలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంగీకరించింది తెలుగుదేశం వర్గాలను ఉటంకిస్తూ టిడిపి అంగీకరించింది రాష్ట్రీయ నిగమ్ లిమిటెడ్ ఆర్ఐఎన్ఎల్ ఇది వైజాగ్ స్టీల్ అఫీషియల్ నేమ్ సో దీని ప్రైవేటీకరణకు అంగీకరించారు ఇంట్రెస్టింగ్ ఏంటంటే స్టీల్ మంత్రి కూడా మన తెలుగు ఉన్నాడు అసలు విశాఖ స్టీల్ ప్లాంట్ కో ఐరన్ మైన్స్ ఇస్తే అసలు బ్రహ్మాండంగా లాభాల్లో నడుస్తుంది మైన్స్ మినిస్టర్ కూడా మన తెలుగువారే కానీ స్టీల్ మైన్స్ రెండు మన తెలుగువారే కోల్ మన తెలుగువారే అది కోల్ మెటీరియల్ అంటే అంగట్లో అన్ని ఉన్నా అల్లు ఉన్నట్లు శని అన్నట్లు అందరూ మన తెలుగు మంత్రులే కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి సిద్ధం రంగం సిద్ధమవుతుంది